జై గణేష. అమరావతి హార్ట్ హాస్పిటల్ ఇది. ఏంటంటే ఫ్రీ చెకప్ అన్నారు. సో ఎంతమంది ఫ్లోటింగ్ ఉందో చూడండి జనాలు. అస్సలు అంటే అసలు పాపం రాత్రులు వచ్చి కూడా ఇక్కడ స్టే చేశారంట, ఇక్కడే ఉన్నారంట. వీళ్ళంతా అయితే నైటే వచ్చారంట. అయితే జనాలు చూస్తే అసలు ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఉన్నారనమాట. చాలా చాలా మంది జనాలు ఉన్నారు. ఫస్ట్ టోకెన్ తీసుకోవాలి, తర్వాత మళ్ళీ లైన్లోకి వచ్చి నించోవాలి. తీరా చూస్తే అక్కడ ఏమీ లేదు. మళ్ళీ వేరే హాస్పిటల్కి రాస్తున్నారంట. జనాలు చెప్పుకుంటుంటే నేను విన్నాను. ఏంటి అని అంటే టోకెన్ అయితే ఎంతంటే చాలా చాలా మళ్ళీ రేపు 4వ తారీఖు టోకెన్ ఇచ్చారు చాలామందికి. ఎంత అంటే అంత ఫ్లోటింగ్ అంటే అంత ఫ్లోటింగ్ ఉంది. చాలామంది ఉన్నారనమాట. అసలు పాపం ఎండ కళ్ళు తిరిగిపోతున్నాయి, నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి. కొంతమంది అయితే రెస్ట్ తీసుకుంటున్నారు, పడుకుని ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారనమాట. ఇగో చూడండి, గుమ్మాల దగ్గర అయితే అలా వెయిటింగ్ అనమాట. జనాలు చూస్తూ ఉన్నారు పాపం. ఇక్కడైతే వ్యాపారం మొదలు పెట్టేశారు ఆల్రెడీ. చూపిస్తాను ఆగండి ఒక నిమిషం, లైన్లోనే ఉండండి. ఇదే హాస్పిటల్, అమరావతి హాస్పిటల్ అంట. నేను ఇదే ఫస్ట్ టైము చూడటం. ఫ్రీ చెకప్ కదా అని నేను కూడా వచ్చాను. చాలామంది చాలా దూరాల నుంచి వచ్చారనమాట ఫ్రీ చెకప్ అనేసరికి. అయితే టోకెన్ ఇస్తున్నారు, మళ్ళీ 4వ తారీఖు అంటున్నారు. లోపలికి వెళ్ళిన వాళ్ళు ఏమో మళ్ళీ వేరే హాస్పిటల్కి రాస్తున్నారు అని అంటున్నారు. అది ఎంత వాస్తవం అయితే నాకైతే తెలీదు. నేనైతే విన్నది చెప్తున్నాను అనమాట. చూసారా, ఇక్కడైతే కూల్ డ్రింకులు ఇంకా ఏయో తినేయన్నీ అమ్ముతా ఉన్నారు. జనాలు ఎండలోనే నుంచొని ఎండలోనే కొనుక్కొని ఎండలోనే తింటున్నారు అనమాట. చూస్తారు అసలు ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఉంది చూడండి. ఇది పరిస్థితి. ఇంకా టోకెన్లు తీసుకుంటున్నారు జనాలు. ఇంకా చాలా చాలా లాంగ్ ఉందన్నమాట అసలు ఎండలో. పాపం అసలు బాబోయ్. నేనైతే పారిపోతున్నాను అనమాట. నేనైతే ఉండట్లే, పారిపోతున్నాను, నా వల్ల కాదు. ఇలా చాలా మంది వెళ్ళిపోతున్నారు ఉండలేక. ఎండ చూసారు ఎంత ఘోరంగా ఉందో. ఆంటీ ఎండలో నుంచున్నారు. ఇది పరిస్థితి, అమరావతి హాస్పిటల్ పరిస్థితి ఇలా ఉందన్నమాట. Free checkup, free checkup, free checkup అయిపోతున్నాం అందరం ఇక్కడ ఎండలో.
లోపలే ఉన్నారు కాబట్టి ఆవిడ బయట ఉందండి. ఒకసారి లోనకెళ్తే
పాపం వచ్చి కూడా వెళ్ళిపోతున్నారు మళ్ళీ. బాబాయ్ నుంచున్నాడు. వీళ్ళందరూ వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్.
వీడియోలు తీసుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు. నేనైతే చాలాసార్లు తీసాను కానీ ఏది వాయిస్ ఇవ్వలేదు. వాయిస్ ఇవ్వక నాకు అర్థం కాక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తీసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇంకా వస్తూ ఉన్నారు పాపం జనాలు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నంటే ఇంకా వస్తున్నారు అనమాట. ఓకేనా, బాయ్.